తాగడం వచ్చు పాలు పెయింట్ కట్ చేయడం కూడా వచ్చు పాలు వెయిట్ చేయడం కూడా తెలుసు ఓకే ఓకే అదే తెలుసు షో టేక్ టైం పద కదా పెళ్ళైతే ఇలాగే ఉంటుందేమో నువ్వు నేను ఒకే ఇంట్లో అందుకేనేమో పెళ్ళంటే ఇష్టం లేదంటేనే అందరూ పెళ్లి చేసుకుంటారు గట్టి కట్టడు మీ బావా మనం కూడా ఇలాగే నువ్వు నేను మనం అనుకునే ఫీలింగ్తో ఇలా పెద్ద ఇల్లు ఎన్ని ఫోటోస్ పెట్టలేను ఒక్క ఫోటో ఇక్కడ పెట్టుకుంటా కలిసి ఉండచ్చు లైఫ్ లాంగ్ ఆ ఫ్యామిలీ లాగా నీ అలకలు నేను బుజ్జగించడాలు మన ఇద్దరం గడిపే బోల్డ్ క్షణాలు చాలా బాగుంటుంది కదా ఫీలింగ్ ఏంటోరా నీలో ప్రేమ ఎలా పొంగిపోతుంది అక్కడ స్టవ్ పై పాలు పొంగిపోతాయి

నేను స్పందన వాళ్ళ అక్కని మాట్లాడుతున్నాను కొంచెం ఇంటికి రాగలవా చాలా అర్జెంట్ స్పందనా స్పందనా దాన్ని చూడు అది ఎలా ఉండేది ఎలా అయిపోయిందో గుర్తుపట్టావా అసలు దాన్ని కొంచెం మీరైనా మీ తమ్ముడికి చెప్పండి నా చెల్లెన్ నేను ఇలా చూడలేకపోతున్నాను ఇంకేం చెప్తుందక్క చేసేదంతా చేసి పారిపోయాడు తన కాల్ కోసం మెసేజ్ కోసం పిచ్చి దానిలో ఎదురు అయితే చాలు తనే చేశాడేమోనని ప్రాణం ఒక్కసారి ఆగిపోయినట్టు అనిపిస్తుంది మొబైల్లో తన ఫోటోస్ డిలీట్ చేయొచ్చు కానీ చాలా డిలీట్ చేయాలి క్యాలెండర్లో డేట్ చూస్తే కరెక్ట్గా ఇదే రోజు కలిసామని గుర్తొస్తుంది హాచ్లో టైప్ చేసినప్పుడల్లా ఈ టైంకి మాట్లాడుకునే వాళ్ళ మనకు గుర్తొస్తుంది ఎంత మర్చిపోదామన్నా అంత గుర్తొస్తున్నాడు ప్లీజ్ నీకు దండం పెడతా వాడు ఎక్కడున్నాడో చెప్పు ఇవన్నీ ఎప్పుడు నిన్ను చూసినా తమ్ముడే గుర్తొస్తున్నాడు అది నా లైఫ్ స్పాయిల్ అయిపోయిందని అంత మొత్తుకుంటుంది కొంచెం కూడా పట్టించుకోవట్లేదు అసలు వింటున్నావా ఓ సారీ సారీ నీకు విషయం చెప్పాలి కానీ అది చెప్పేంత డెప్త్ ఇక్కడ నాకేం కనిపించలేదు ముందు నా తమ్ముడు మీద నీకున్న కోపం చెప్పేసాయి ఇష్టం వచ్చినట్టు తిట్టేసే ఆ తర్వాత మ్యాటర్ మొత్తం చెప్పేస్తా చెప్పేస్తామని తిట్టు మీ తమ్ముడు ఫ్రాడ్ చీటర్ చేసి తమ్ముడు ఎక్కడికి వెళ్ళాడో తెలుసా ముందు ఏం చెప్పాడో తెలుసా నీకు ఏం అర్థం కాని ఒకవైపు నా గర్ల్ మరోవైపు నా గోల్ రెండిట్లో ఏదో డిసైడ్ చేసుకోమంటే అలా అరే ఎంత కష్టపడ్డానక్క అయిపోయింది మెయిన్స్ అయిపోయింది ఆల్మోస్ట్ ఇంటర్వ్యూ కూడా అయిపోయింది ఇయర్ ఇయర్ జస్ట్ ట్రైనింగ్ స్పందన వదిలేసిన వల్ల కాదక్క పెళ్ళని సాహసం లేదు ఉండిపోయాను ధైర్యం లేదు పోనీ అన్నీ వదిలేసి ఇక్కడే ఉండేదైనా జాబ్ చేసుకుందాం అంటే అమ్మ ఎప్పుడూ అంటూ ఉండేదక్క నువ్వు అయ్యే ఎసరా నువ్వు అయ్యే ఎసరా అమ్మ పిషక్క ఎక్కడి నుంచి వస్తారక్క ఈ అమ్మాయిలు లైఫ్ అంటే అంతేరా రెండు బ్యాలెన్స్ చేయాలి కెరీర్ ఈ రెండు బ్యాలెన్స్ చేసి మాకడ ఇంకా పుట్టలేదు అక్క అనుకుంటున్నావు అనుకుంటున్నా తనకి చెప్పకుండా చెప్పకుండా వెళ్ళిపోవడం చెప్పెళ్ళొచ్చు కదా చెప్పెళ్తే ఉంటుందక్క ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా ఫోన్స్ ఎంగేజ్లో ఉంటాయి కానీ సండే నన్ను చూడడానికి వస్తే మండే నేను తనతో పాటు వెళ్ళిపోతాను ఇలా అప్ అండ్ డౌన్లోనే సమ అయిపోతుంది ఇలా తనతో కాంటాక్ట్లో ఉంటే ఇంకా కాన్సన్ట్రేషన్ ఎక్కడి నుంచి వస్తుంది అందుకే తనతో టోటల్ కాంటాక్ట్ కట్ చేసుకున్నా గొడవ పెట్టుకుని మరి గొడవ పెట్టుకుని అలా గొడవ పెట్టుకుని వెళ్తేనే గొడవ కొట్టిన మేకలా రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది మా అయితే గ్యాప్లో నేను గట్టిగా తిట్టుకుంటుంది కానీ ఆఫ్టర్ వన్ ఇయర్ నేనే తన దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి అభిన ఐఏఎస్ అని చెప్తే నా థ్రిల్లే వేరక్క నువ్వు చెప్తుంటే బానే ఉంది కానీ తను ఎలా రిసీవ్ చేసుకుంటుందోరా ఏదన్నా జరిగితే ఏం జరగదు ఏదైనా జరిగితే మీరున్నారు

టక్సి

పిల్లలు సడన్గా కనపడి బిన్న వయ్య వేస్తుందావు అనుకున్నాను ఎంతలోనే అంత తేషమా నీకు నేను కొంచెం దూరం వెళ్ళాను నువ్వు అందరింత దూరం వెళ్ళిపోయావు మా అప్పు కూడా నన్ను ఎప్పుడేం తేడిపించలేదే స్పందన ఒక్కసారి ప్లీజ్ తీరిందా కావట్లేదు నువ్వు లేకపోతే కలెక్టర్ ఎందుకు అసలు నువ్వు అంతనా లే ఇంతకు ముందు వంటింట్లోకి ఏం తాగేసి వచ్చావే చాలా నీరసంగా ఉందని బూస్ తాగ ఆ మా నాన్నగారు వస్తున్నారేంటి హా డ్రామాలు మీ తమ్ముడికే వచ్చా నాకు కూడా వచ్చు నేను సిరియస్ ఏ చచ్చిపోతున్నావు ఎవరికైనా చెప్తేనే చచ్చిన తొట్టు చెంటుగా మండి రమ్మనండి

టార్చర్ అనుభవించానో తెలుసా నీకు నువ్వు రోజు ఎలా గడిచానో తెలుసా గుర్తు చేసుకుంటే నరకం మాటలు గుర్తు చేసుకుంటే బాధ నువ్వు లేని ఈ క్లైమాక్స్ చూసి మరో చరిత్ర సినిమా అనుకున్నా కానీ నాకు మరో చరిత్ర సృష్టించే సినిమా అవుతుంది అనుకోలేదు సూపర్ రజా సూపర్ హే మా సూపర్ సార్ వస్తున్నారు బిహేవ్ సార్ అమ్మాయి హస్బెండ్ మీరేనా కంగ్రాట్స్ మీరు ఇప్పుడు పెళ్లి అంటే పెళ్లి కాలేదా అయ్యో గట్టిగా అనుకండి ఇప్పుడు తన కొత్త కొట్టింది వెంట బయట వాళ్ళందరూ కొడతారు మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం ప్లీజ్ డిస్టర్బ్ చేసేదంట కదా అదంతా ఇప్పుడు ఎందుకు ఆ డికేడ్ అది సెట్ చేసింది మనమే మీరు క్రేజీ క్రేజీ ఫీలింగ్ డైరెక్టర్ కదా అవును రాజా ఆ కంగ్రాట్స్ సార్ మీ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది థాంక్యూ రాజా సార్ మీతో ఒక సెల్ఫీ ఇక్కడ రాజా సార్ సెలబ్రిటీ కనిపిస్తే సెల్ఫీ తీసుకోవాలి అది ఎక్కడ చూడకూడదు ఆ ఆ